ప్రస్తుతం ఇండియాలోనే హైయెస్ట్ మార్కెట్ ఉన్న హీరోగా దూసుకుపోతున్నాడు ప్రభాస్. అయితే కల్కి, సలార్, స్పిరిట్ వంటి అన్ని భారీ బడ్జెట్ సినిమాలు చేస్తున్న ప్రభాస్ వీటి మధ్యలో కాస్త తక్కువ బడ్జెట్తో మారుతితో రాజా సాబ్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతుంది. ప్రభాస్ తో పాటుగా హీరోయిన్ నిధి అగర్వాల్ ఈ షూటింగ్ లో పాల్గొంటుంది. ప్రభాస్ నిధిలపై కొన్ని కీలక సన్నివేశాలతో పాటు ఓ సాంగ్ కూడా షూట్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగానే ప్రభాస్ షూటింగ్ కి సంబంధించి ఓ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. అందులో ప్రభాస్ అల్ట్రా స్టైలిష్ లుక్ లో కిరాక్ అనేలా ఉన్నాడు. డిఫరెంట్ గడ్డంతో కనిపిస్తున్నాడు. వీడియో చూసిన అభిమానులు వింటేజ్ డార్లింగ్ ఈజ్ బ్యాక్ అంటూ షేర్ చేస్తూ ట్రెండ్ చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ట్రెండ్ అవుతోంది రాజాసాబ్. ఈ ఒక్క వీడియో అనే కాదు, గత 4-5 రోజులుగా ట్రెండింగ్ లోనే ఉంటుంది రాజాసాబ్. ఇక ఈ మూవీ నుంచి త్వరలో ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇదే విషయాన్ని తేజ సజ్జా కొత్త సినిమా మిరాయి అనౌన్స్మెంట్ సందర్భంగా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ను అడక్క కల్కి రిలీజ్ అయిన తర్వాత అప్డేట్స్ ఉంటాయని చెప్పుకొచ్చాడు. అయితే తేజ సజ్జా మాత్రం నాకెందుకో ఇమీడియట్ గా రాజాసాబ్ సాంగ్ వస్తుందేమోనని అనిపిస్తోందని అన్నాడు. దీంతో త్వరలోనే రాజాసాబ్ ఫస్ట్ సింగిల్ వచ్చిన రావచ్చని అంటున్నారు. ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. మరి మారుతి ఈ సినిమా అప్డేట్ ఎప్పుడు ఇస్తాడో చూడాలి మరి.